ఒక పెద్ద ఏనుగు చెరువులో శుభ్రంగా స్నానం చేసి దారి వెంబడి వెళ్తూ ఉంటే పంది ఎదురొస్తుంది. ఏనుగు పక్కకు తప్పుకుంటుంది. దానితోని గర్వంగా పంది తోకాడిస్తే ఏనుగు మరి కాస్త పక్కకు తప్పుకుంటుంది. రెండు వెళ్ళిపోతాయి. తర్వాత పంది చెప్తుంది అన్ని జంతువులతో, మీరు అందరూ అనవసరంగా ఏనుగు భయపడతారు, కానీ అసలు నేనంటేనే ఏనుగు చాలా భయం. ఇందాక నేను వస్తూ ఉంటే ఏనుగే పక్కకు తప్పుకుంది, నేను తోకాడిస్తే ఇంకెక్కువ భయపడ్డది అని చెప్తూ ఉంటే విన్న ఒక పిల్ల ఏనుగు పెద్ద ఏనుగు దగ్గరకు పోయి విషయం చెప్తుంది. అప్పుడు పెద్ద ఏనుగు అంటది, నేను కనుక కోపంతో గట్టిగా ఒక తన్నుదంతే పంది అక్కనే చనిపోతుంది, కానీ దాని శరీరానికి ఉన్న బురద నాకు అంటుకుంటుంది. అవసరమా నాకు అది? నేను ఎప్పుడు మూర్ఖులతో పెట్టుకోను, నా సమయము శక్తి రెండు వృధా అవుతాయని చెప్తుంది. సమాజంలో కూడా కొంతమంది గొప్ప వాళ్ళు మూర్ఖులను లెక్క చేయరు, పట్టించుకోరు. అప్పుడు మూర్ఖులు ఏమనుకుంటారంటే వాళ్ళు మాకు ఎనలేని ప్రాధాన్యతను విలువను ఇచ్చిరని చెప్పి ఇట్లాగే భావి.